హలో, మీరు ఎప్పుడైనా సగ్గుబియ్యం daddojanam తిన్నారా? సూపర్గా ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది. ముఖ్యంగా శివరాత్రి రోజు ఉకపొద్దుండి వదిలిన తర్వాత సగ్గుబియ్యంని మనం ఉప్మా లేదా ఏదైనా పాయసం చేసుకొని తింటాం కదా. ఈసారి సగ్గుబియ్యం daddojanam ట్రై చేయండి. సింపుల్ రెసిపీ చెప్తాను, రండి రండి. ఇక్కడ నీళ్లు బాగా మరుగుతున్నాయి కదా, ఆల్రెడీ నానబెట్టుకున్న సగ్గుబియ్యం కొంచెం వాటర్ తీసేసి మరుగుతున్న నీళ్ళల్లో వేసేసి చక్కగా మరిగించండి. సగ్గుబియ్యంని మంచిగా మెత్తగా ఉడికించుకోవాలి. కింద మటుకి అంటుకోకుండా కొంచెం మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. సగ్గుబియ్యంని సాఫ్ట్గా ఉడికించుకోవాలి. ఆల్రెడీ నేను 4 గంటలు నానబెట్టాను కాబట్టి ఫాస్ట్గా ఉడికిపోతుంది. చక్కగా ఉడకనిద్దాం. చూడండి, ఇలా ట్రాన్స్పరెంట్గా అయిపోయే వరకు ఎప్పుడైనా సగ్గుబియ్యంని మంచిగా ఉడికించాలి. కొంచెం చల్లగా అయితే ఆటోమేటిక్గా ఇంకా ట్రాన్స్పరెంట్గా అయిపోతుంది. ఇలా థిక్గా ఉడికించుకోవాలన్నమాట. ఇలా ఉడికించుకున్న తర్వాత ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకోండి. నేను సగం daddojanam సగం పాయసం చేసుకుంటున్నాను. ఇది పక్కన పెట్టేస్తున్నా. ఇది మటుకి చల్లగా అవ్వాలి కంప్లీట్గా. మనం పెరుగన్నం చేసుకున్న, daddojanam చేసుకున్న రైస్ని ఫస్ట్ ఎలా చల్లగా చేసుకుంటామో సగ్గుబియ్యంని కూడా అలా చల్లగా చేసుకోవాలి. ఈలోపు తాలింపు చేసేసుకుందాం. తాలింపు కోసం కొంచెం నూనె వేసుకోండి. ఓన్లీ మనం వేసే పోపు దినుసులు వేగేంతనే నూనె వేసుకోవాలి, మరీ ఎక్కువ వేసుకోకూడదు. కొన్ని ఆవాలు, ఇక జీలకర్ర ఎక్కువ వేయకండి, కొంచెం కొంచెమే వేస్తే బాగుంటుంది. అలాగే శనగపప్పు, మినప్పప్పు మంచిగా దూరగా వేగాలి. ఇందులో సన్నగా తరిగిన పచ్చిమిర్చి, అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం ముక్కలు కొన్ని బాగుంటుంది, కొన్ని మిరియాలు. ఇప్పుడు ఒక 2 ఎండుమిరపకాయలు, కరివేపాకు. ఇలా సైడ్కి ఎందుకు పెడుతున్నాను అంటే ఆయిల్ కొంచెమే వేసాం కదా, వేగడానికి ఇలా సైడ్కి పెడుతున్నాను. తాలింపు రెడీ అయిపోయింది. కొంచెమే కొంచెం ఇంగువ వేసుకుందాం, చాలా కొద్దిగా. సో సగ్గుబియ్యం చల్లగా అయిన తర్వాత అందులో పెరుగు కలుపుకుందాం. సగ్గుబియ్యం చల్లగా అయిపోవాలి, ఇలా థిక్గా ఉండాలి అండ్ మొత్తం కంప్లీట్గా ఉడకాలి, ఇలా ట్రాన్స్పరెంట్గా అవ్వాలి. ఇప్పుడు చిక్కటి కమ్మటి పెరుగుని ఇందులో వేసేయండి, బాగా మిక్స్ చేసేయండి.
అలాగే ఉప్పు కూడా మనం తీసుకున్న పెరుగుకి సగ్గుబియ్యంకి సరిపడా ఉప్పు వేసేయండి. బాగా మిక్స్ చేయాలి. చల్లగా అయినాక తింటే ఇంకా బాగుంటుంది. లంచ్ బాక్స్ రెసిపీలా కూడా మనం వాడుకోవచ్చు. ఇలా కలిపేసాం కదా, ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకోండి. మనం చేసుకున్న తాలింపు వేసి ఇచ్చేయడమే. మిక్స్ చేస్తూ తింటే ఎంత బాగుంటుందంటే సూపర్గా ఉంటుంది. కొంచెం క్వాంటిటీ ట్రై చేయండి. మీకు ఒకవేళ ఫస్ట్ ఒకసారి టేస్ట్ చూడాలి అనుకుంటే నచ్చితే ఇంకా రెగ్యులర్గా చేసుకోండి, ముఖ్యంగా సమ్మర్లో. అంతే, సగ్గుబియ్యం daddojanam రెడీ అయిపోయింది. చూస్తూ చూస్తూ సగ్గుబియ్యం daddojanam చేసేసాం కదా. నన్ను నమ్మి ఒక్కసారి ట్రై చేయండి. ఒక్కసారి తింటే వదిలిపెట్టరు. సమ్మర్లో పిల్లలకు కూడా చేసి పెట్టండి, బాగుంటుంది. అలా తింటూ ఉంటే వెళ్ళిపోతుంది అనమాట. సో మంచి రెసిపీ చూసారు కదా, ట్రై చేయండి. మళ్ళీ ఇంకొక రెసిపీతో కలుసుకుందాం. Take care, bye.